Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని అమరావతి కాలనీలోని జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు కుప్పం డిఎస్పీ శ్రీనాథ్ పర్యవేక్షణలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలోని ముమ్మరంగా తనిఖీలు చేపట్టారు. రికార్డులు లేని వాహనాలను గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. రికార్డులు చూపించి వాహనాలను తీసుకెళ్లవచ్చని కుప్పం ఎస్ఐ సుబ్బారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలోని స్థానిక పోలీసులు మరియు తదితరులు పాల్గొన్నారు.
ఏం బా ఎవరండి ఇంట్లో?
కార్డు కార్డు వచ్చినది.
ఈ బండ్లు ఎవరు? రెండు బండ్లు నీవేనా? బండికి ఆర్సీ రికార్డ్
తీసుకోరండి, చూసి.
ఏం పని చేస్తున్నారు?
వచ్చిన ఫ్యాక్టరీ.
మన కాఫీ కంపెనీ?
ఫ్యాక్టరీ.
రాలేదు.
మా తొందరగా రావాలి మా.
ఇంపార్టెంట్ కదా, రేపు ఏమైనా జరగడం జరిగిందనుకో, నువ్వే కాపాడేది మనం కరెక్ట్, సరేనా? ఇది మెయిన్. దీన్ని బాగా ఎండబెట్టి కవర్ వేసి నీట్గా కవర్ చేసి పెట్టు. ఇదా? మొత్తం రికార్డ్స్ డాక్యుమెంట్ తెచ్చి బండి రికార్డ్స్.
గ్యాస్.